Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఓడిఎఫ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ సంగారెడ్డికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీని లోపల ఉన్న టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. అర్హతలు, వయస్సు, ఖాళీలు, జీతము మరియు ఇంకా పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ నుండి విడుదలైన నోటిఫికేషన్, ఈరోజే వచ్చిన నోటిఫికేషన్ ఇది. So engagement of diploma technician contract and junior technicians contract and fixed tenure basis అని ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు Ordnance Factory Medak, a unit of A V N L located at Ettumailaram, Sangareddy, Hyderabad, near to Shankarpally, five zero double two zero ఫైవ్లో మనకి నోటిఫికేషన్ వచ్చింది. So engagement purely temporary and ad hoc engagement అని ఇచ్చారు క్లియర్గా. దీనిలో ఉన్న ఖాళీలు చూసుకున్నట్లయితే diploma in technician contract C N C operator సంబంధించి మనకు పది వేకెన్సీలు ఉన్నాయి. అందులో ఆరు అన్రిజర్వ్డ్ ఆరు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి ఉంది. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్ మిల్లర్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. జూనియర్ టెక్నీషియన్ ఎగ్జామినర్ ఇంజనీరింగ్ సంబంధించి ఐదు వేకెన్సీలు అన్రిజర్వ్డ్లో, ఈడబ్ల్యూఎస్లో ఒకటి, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి, మొత్తం తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ కాంట్రాక్ట్ సంబంధించి ఫిట్టర్ కింద ఒక వేకెన్సీ అనేది ఉంది. మొత్తం మనకు ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్టయితే మనకు సిఎన్సి ఆపరేటర్ అయితే diploma in mechanical engineering, production engineering, tool and die making with N A C N T C in machinist అని ఇచ్చారు. Experience minimum one year experience ఉండాలి సిఎన్సి మిషన్స్కి సంబంధించి. సో అదేవిధంగా మనకు జూనియర్ టెక్నీషియన్ మిల్లర్ సంబంధించి N A C N T C in machinist or turner or grinder అని ఇచ్చారు. మినిమం వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఎగ్జామినర్ ఇంజనీరింగ్ సంబంధించి qualification N A C N T C in fitter electronics, minimum two years experience ఉండాలి. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్ ఫిట్టర్కి సంబంధించి N A C N T C fitter general mechanic machine tool maintenance tool and die maker two years experience అనేది ఉండాలి. సో వీటికి సంబంధించి మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. Age limit, upper age limit వచ్చేసి మనకు థర్టీ ఇయర్స్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎక్స్ అప్రెంటిస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు శాలరీస్ కనుక చూసుకున్నట్టయితే డిప్లొమా టెక్నీషియన్ ఏదైతే సిఎన్సి ఆపరేటర్ ఉంటుందో ఇరవై మూడు వేల రూపాయల శాలరీ. జూనియర్ టెక్నీషియన్ సంబంధించి మెషినిస్ట్ అయితే ఇరవై ఒక వేలు, మిల్లర్ ఇరవై ఒక వేలు, ఫిట్టర్ ఇరవై ఒక వేలు ఉద్యోగాలు. వీటితో పాటుగా బేసిక్ పేతో పాటుగా డిఏ ఉంటుంది, I D A, special allowance five percent of basic pay ఉంటుంది. Annual increment three percent hike ఉంటుంది. దీనికి సంబంధించి అదర్ బెనిఫిట్స్ వచ్చేసి మూడు వేల వరకు అదర్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ అవి, అదేవిధంగా క్యాంటీన్ ఫెసిలిటీ వాడుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సెలక్షన్ వచ్చేసి మనకు ముందుగా షార్ట్ లిస్ట్ చేస్తారు. అప్లికేషన్ చేసిన వాళ్ళలో షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఆ ట్రేడ్ టెస్ట్కి సంబంధించి ఫిట్ ఫిట్టా అన్ఫిట్టా అవన్నీ చెక్ చేసుకుంటారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ట్రేడ్ టెస్ట్ ఎక్కడ కండక్ట్ చేస్తారంటే ఓడిఎఫ్ మెదక్ సంగారెడ్డి ఎద్దుమైలారంలోనే కండక్ట్ చేస్తారు. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది మనకు కాంట్రాక్ట్ ఉద్యోగాల కింద భర్తీ చేస్తున్నారు. దాదాపుగా ముందుగా నా ఫోర్ వన్ ఇయర్కు ఎంగేజ్మెంట్ ఉంటుంది. తర్వాత ప్రాజెక్టుకు సంబంధించి ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. మినిమం ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ అనేది మనము డైరెక్ట్గా హార్డ్ కాపీ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్లో ఉన్న అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి మనకు సంబంధించిన డాక్యుమెంట్లన్నీ పెట్టి ఆర్డినరీ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా to the Deputy General Manager H R Ordnance Factory Medak Yeddumailaram District Sangareddy Telangana five zero double two zero five super స్క్రైబింగ్లో ఎన్వలప్లో పెట్టి పోస్ట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా వాటితో పాటుగా twenty one years twenty one days అనేది మనకు మెన్షన్ చేశారు లాస్ట్ డేట్. కాబట్టి ఈరోజు ఒకటి ఇరవై రెండో తారీఖు నాడు లాస్ట్ డేట్గా ఉంది కాబట్టి ఇరవై ఒకటో తారీఖు లోపల పంపించాల్సి ఉంటుంది. ఏజ్ కట్ ఆఫ్ అవన్నీ చూసుకోవచ్చు. మూడు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. S C, S T, P W D, ex servicemen, female వాళ్ళు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. Application for the post of A post అయితే ఆ post, name, father name, date of birth, age, nationality, category, ex service మెన్కి సంబంధించిన details, postal address, permanent address, Aadhaar number, mobile number, email I D, అదేవిధంగా ఐడెంటిఫికేషన్ మార్క్స్, అప్లికేషన్ ఫీజు పెయిడా కాదా, పెయిడ్ అయితే దానికి సంబంధించిన నెంబర్ అవి, అదేవిధంగా క్వాలిఫికేషన్ సంబంధించి క్వాలిఫికేషన్ డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ సంబంధించిన డీటెయిల్స్, ఎన్క్లోజర్స్ ఏమేమి పెడుతున్నా వాటికి సంబంధించి ఫిల్ చేసి మనం డిక్లరేషన్ కూడా ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సెలక్షన్ కంప్లీట్గా మనకు టెంపరీ కిందనే ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తీసుకుంటారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.